ఉదయం 8 గంటలు.
పెద్దనా.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఏం పేరు?
రంగయ్య.
రంగయ్య.
అవునయ్యా.
అక్కడ పోయి ఓటు.
Little star, how I wonder what you are, how I wonder what you are. Oh, twinkle, twinkle, little star, how I wonder what you.
Minister గారు వచ్చినారు. తమ్ముడు, ఈ ఊరు సర్పంచ్ సీటు నీకు ఇప్పేయడానికి నాకు తలపానం తోకొచ్చింది తమ్ముడు. ఊర్లోనే ఎవరినో ఒకరిని ముసలోళ్ళనో ముక్కలను తీసుకొచ్చి ఓట్లు వేపించి గెలవాలే.
ఏపిస్తానా? ముసలోడు పొద్దుగాల 7 గంటలకు వచ్చి ఓటేసిండు, ఇంకా ఏడే కూర్చున్నాడు. ఏందో కనుక్కో ఒకసారి.
ఏం తాత, పొద్దుగాల 7 గంటలకు ఓటేసిన, ఒకటైతుంది, ఇంకా పోవా?
మా ఆవిడ పోయి 14 సంవత్సరాలు అవుతుందయ్యా. 14 సంవత్సరాల నుంచి ఓట్లు వేసినప్పుడల్లా వస్తుంది, ఓటు వేస్తుంది, పోతుంది. కానీ నాకు అనిపిస్తలేదు. ఇవాళ ఏమైనా కనిపిస్తుందేమో అని ఇక్కడికి వచ్చి కూర్చున్నాయ్యా.
ఏం పేరు మీ భార్య పేరు?
రసగుల్ల రాంబాయమ్మ.
ఓకే తాత, వస్తే నేను చెప్తాలే. నువ్వు పోయి ఇంటికి పోయి తినేసి రాపో.
లేదు నాయన లేదు, ఇలా దాన్ని చూసేంత వరకు నేను ఈ నుంచి కదలను నాయన. ఇవాళ అది 14 సంవత్సరాలు ఆయన నిన్ను పరీక్షిస్తున్న దాన్ని చూసేంత వరకు, దాన్ని అంత చూసేంత వరకు ఈ నుంచి కదలనే కదలను చూడరాదు ఈరోజు నేను.
కలెక్టర్ గారు వచ్చినారు.
మేనేజర్
ఇప్పటిదాకా ఎంత పోలింగ్ అయింది?
40%.
దొంగ ఓట్లు పడే ఛాన్సెస్ ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
Okay sir.
ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే నాకు కాల్ చేయండి.
Okay sir.
ఏం పేరమ్మా?
రసగుల్ల రాంబాయ్.
అక్కడ వెళ్ళి ఓటైపో.
ఓ తాత, నీ పెళ్ళం వచ్చిందే.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు.